హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మొక్కలు తీసుకుందామని నర్సరీకి అయితే వచ్చాను. చూడండి ఏం మొక్కలు తీసుకుంటానో ఏంటో వీలైతే ఇప్పుడు చూపిస్తాను, లేదంటే ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఓకేనా? చూడండి మొక్కలన్నీ చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగో చూసారా, ఇవేం మొక్కలో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఈ చెట్టు చూడండి ఎలా ఉందో, ఇది ఎంత వెరైటీగా ఉందో నేను ఎప్పుడూ చూడలేదు. ఇదేం మొక్క చెప్పండి మీకు తెలిస్తే ఫ్రెండ్స్, ఓకేనా? గులాబీ మొక్కలండి.
తులసి మొక్కలు అట్టుగాలు ఉన్నాయి.
ఇంకా ముందుకుంటే పదండి చూద్దాం. ఇవన్నీ గులాబీ మొక్కలే. కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి.
మందార మొక్కలు,
మందార మొక్కలు,
చిన్న చిన్న మొక్కలు తీసుకుంటే ఇవి తీసుకోవాలి.
మందార మొక్కలు ఇవి చిన్నవండి, ఇటు సైడ్ చిన్నవి ఉన్నాయి. వర్షం కదా మొత్తం బంద బంద.
పారిజాత మొక్క అనుకుంటా ఇది.
ఏదండి ఇదా? పారిజాతం మొక్క అండి ఇది.
అలాగే ఉంది. అదే అనుకుంటా.
ఇంత ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉందండి. దాని మీద forty only forty five.
ఓన్లీ ఫార్టీ ఫైవా?
గుత్తుపూల మొక్కలు, గుత్తుపూలండి ఇవి.
అదే
ఇదేంటిది?
ఇవన్నీ కోటర్స్ మొక్కలండి, అందానికే, ఓన్లీ అందానికి.
అంతేనే, ఇవన్నీ గుత్తుపూలేనండి. వైట్వి, రెడ్.
ఇది నందివర్ధన అనుకుంటా, చిన్నది.
ఈ చిన్న పువ్వులు ఇంటి దగ్గరైనా ఉంటున్నాయిలేండి, ప్రతి ఇంటి దగ్గర ఉంటున్నాయి ఇవి.
కృష్ణ తులసి అంటే ఇది.
ఏదండి?
కృష్ణ తులసి
కృష్ణ తులసి,
సంపంగి మొక్కలు కదా.
లక్ష్మీ తులసి, విష్ణు తులసి అండి.
కృష్ణ తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపేయాలి.
అదా
ఇది నార్మల్ గోరింటాకు అండి. ఆషాఢంలో మనం గోరింటాకు పెట్టుకోలేదు ఇంకా
ఉంటాయండి, మార్కెట్లో ఉంటుంది గోరింటాకు.
మార్కెట్లోను.
గోరింటాకు చెట్టు వేసుకోకూడదు అంటలేండి.
అదే.
చూసారు కదా, ఓకేనా? మొక్కలు ఏం తీసుకున్నానో మీకు తీసి మళ్ళీ ఇంటికి వెళ్ళాక చూపిస్తాను, ఓకేనా? బాయ్.